TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Vrischika రాశి. ఈ Vrischika రాశి వారికి మనకి అర్ధాష్టమంలో శని, మరి పంచమంలో రాహువు, ఆ తర్వాత కుజ గురువులు వృషభ రాశిలో, మరి అలాగే రవి శుక్రులు కర్కాటక రాశిలో, బుధుడు మనకి సింహరాశిలో, కేతువేమో చక్కగా కన్యా రాశిలో ఉండడం జరిగింది. Vrischika రాశి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇప్పుడు వీళ్ళకి ఏదైతే సీట్లు మరి అన్ని చోట్ల వచ్చి కూడా ఎక్కడో ఒక చోట విద్యార్థులంతా కూడా చేరడం జరుగుతుంది. అయితే వీళ్ళు కోరుకున్న చోట్ల విశ్వవిద్యాలయాల్లో వీళ్ళకి సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. మరి వివాహాలు ముహూర్తాలు లేవు కాబట్టి, మూడాలు జరుగుతున్నాయి కాబట్టి వివాహాల కోసం మరికొంత సమయం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రతి పని కూడా కాస్త సెకండ్ టైం అవడానికి అవకాశాలు ఉంటాయి. అర్ధాష్టమ శని కాబట్టి అలా జాగ్రత్తగా వీళ్ళు ఓపిక్గా చేసుకుంటూ వెళ్ళాలా. పిల్లల నుంచి విపరీతమైనటువంటి తలనొప్పి వస్తుంది. మరి ప్రెగ్నెంట్ లేడీస్ చాలా జాగ్రత్తగా ఉండాలా. మిస్కన్సీవ్ అవడానికి, మిస్క్యారీ అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కేతు గ్రహం వలన మీరు ఫారిన్లో ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో మీరు చక్కగా రాణిస్తారు. బ్రహ్మాండంగా మీరు చాదస్తం అనేది ఉన్నప్పటికీ కూడా చక్కగా ముందుకు దూసుకొని వెళ్తారు. మరి విశ్వవిద్యాలయాలు కూడా ఫారిన్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో ఆబ్బా లేలగా మీకు సీట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. మానసిక పరిణతి వస్తుంది. స్త్రీలు మరి ఇంతకాలం కూడా బాధపడుతూ ఉన్నారు, ఏంటండి మరి మేము చేసినటువంటి అంతా కూడా సక్సెస్ కాలేదని. అవన్నీ కూడా మనశ్శాంతి అంతా కూడా అన్ని విషయాల్లో కూడా వీళ్ళకి సక్సెస్ అనేటటువంటిది వీళ్ళకి దొరుకుతుంది. అలాగే కొత్త కొత్త ఫ్రెండ్స్ వీళ్ళకి రావడం జరుగుతుంది. వాళ్ళని జాగ్రత్తగా అంచనా వేసుకొని ఫ్రెండ్షిప్ చేయకపోతే మీరు లాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు అంత డాక్టర్లు, ప్లేడర్లు, ప్రొఫెషనల్ కోర్సెస్ చేసినటువంటి చార్టెడ్ అకౌంటెంట్లు, కాస్ట్ అకౌంటెంట్లు వీళ్ళ పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. అభివృద్ధి అనేటటువంటిది ప్రతి అడుగులోనూ ప్రతి దీంట్లో కూడా ముందుకు వెళ్తుంటారు. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఆ గొడవలు సమసిపోయి చక్కగా కాపురాలు చేసుకుంటూ ఉంటారు. మరి ఈ యొక్క Vrischika రాశి వారు సాహసోపేతమైనటువంటి పనులు ఈ వారంలో చేయడానికి అవకాశాలు ఉంటాయి. మరి మీ అత్తగారుల్ని, ఆడపడుచుల్ని మీరంతా కూడా అపార్థం చేసుకున్నటువంటి మీరు మరి మళ్ళీ అందరూ కలిసి షాపింగ్కి వెళ్ళేలాగా వెళ్ళడం జరుగుతుంది. ఈ మధ్యలో అత్తగారులు ఆడపడుచుల మీద మీరు కలిసి దెబ్బలాడుకున్నప్పుడు మధ్యలో మీకు కలపడానికి ప్రయత్నించినటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో, ఆడవాళ్ళు అవనివ్వండి, మగవాళ్ళు అవనివ్వండి, వాళ్ళు ఫూల్స్ అవుతారు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి మీరు దానం చేయండి చక్కగా. అలాగే నవగ్రహాల చుట్టూ తిరగండి. చుట్టూ తిరుగుతూ శనికి చక్కగా నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. అదే విధంగా మీకు చక్కగా ఈ యొక్క దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది.